సారీ డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా కమ్ ఆన్ అవును ఏంటది అభయ ఏం లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు అని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కొచ్చిక ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సిందే ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఈ రోజుతో వీడు ఓకే ఫైవ్ మినిట్స్ లో వస్తాను ఇది ఈరోజే గుర్తు పాపే ఐ వాంట్ బీ యువర్ హ్యాపీ ఏంటి అర్థం కాలేదా మీ డ్రైవర్ మీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముగ్గు చాలా హ్యాపీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు నావాలనుకుంటున్నావా ఎంత ధైర్యం నీకు ఇన్సిల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కొట్టారా ఏయ్ ఏంటి మొహం మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవయి నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకి వంద రెంట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏటమ్మా నీకేదాన్ని మతి పడిందా ఆనందం చేసుకురావాలి వెనక తీసుకొస్తావా ఇతను మనకి ఏదైనా చుట్టవా బంధువా బాబు నువ్వు నువ్వు పోదా ఏంటమ్మాధు ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా అతను పని నుంచి మానేజా ఏంట్రా అమ్మాయిందనా తెలియక చేసేటప్పుడు క్షమించచ్చు ఇప్పటికే మీ నీల నింగిలో నిండు జాబిలి పర్వాలేదు రండి వద్దులేండి గౌరీ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతే అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురుగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్న నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు అంటే కోటేశ్వరుని కాలదని ఓ బికారాన్ని పెళ్లి చేసుకుంటావా ఎస్ బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటా నాన్నా రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మష లేని ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్ళేలా చేయకండి రైట్ అంకెల్ గౌరీ నిర్ణయానికి కాదని వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చెయ్యి చేసుకున్నావా అండి అతను చెయ్యి చేసుకుంది నా మీద కాదు అంకిల్ నాహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించి ఉండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసింది అంకెల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమైకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి నాన్న మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పోయితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నోట్టు అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ నా ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకు నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్తకంటూ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తాను ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతాను జంగమదేవర్లం ధర్మ ప్రభువులు దానం చేయండి ఏమన్నావు దానం చేయండి అన్నాను నన్నేమన్నావు ధర్మ ప్రభువులు అన్నాను సొంటి సాము నాలుగు ఇడ్లీ కట్టి ఆహా తమ తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యానారికి పెసరకు ఉప్మా అల్లం చెట్టు వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునే ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఇవ్వను ఇవ్వరా నువ్వేమో నా మనసు సంతోష పెద్ద కోసం దాన కన్నుడు ధర్మ ప్రభు శ్రీ చక్రవర్తి బొంగు అన్నావు నేనేమో నీ మనసు సంతోష కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా బాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి అర్థం కాదు సొంటి ఆయన నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడించుకుని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మదర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీ కోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడదు చెప్పింది చేయండి తిరిగి నాకేటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన అవి ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి కానీ నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్నా కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాను అప్పుడే వెళ్ళలో మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దేవించండి ఏంటండి ఇట్రా మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు పాకు పట్టుకెళ్ళి వారం రోజులైంది కదా వాటి బాపత డబ్బులు కాని మనుషులు కాని ఇంతవరకు రాలేదు వెళ్లి వాళ్ళని డబ్బులు అడుగు తేవాలన్న బాధ్యత ఏమైనా నీకు నీకు అసలు బొర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళే వాళ్ళు వచ్చుంటే వెళ్ళి క్లీనింగ్ చేసుకో మామగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో అంటూ శ్రావణ ఎవరైనా నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే సుమంగళ మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి తెచ్చుకోండి గౌరీ వంటలు అదరగొట్టేశావు థ్యాంక్స్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడా తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరలో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బావగారు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఉమ్ ఇప్పుడు పోయేది నేను అనయా మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోస్కా చాలా బాగుందిని తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ అద్న తీసుకోండి నన్ను క్షమించావు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముడిని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను నిన్న నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుతుటపడింది ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరకు రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదనమేనమ్మా నువ్వు మా ఇంటికోడలిగా రావడం నేనెక్కడ బాధపడతాను రుచి లేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది సంస్కారం అబ్బాయి బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో ఇంకోమెంటు పైకెళ్ళి दोसका <laughs> <laughs> ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నור దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream and don't forget to subscribe to I Dream.